రాత్రి నిద్ర పట్టిందా?
నువ్విలాగే నాతో పెట్టుకున్నావనుకో, నీకు నిద్రే లేకుండా పోతుంది.
బెదిరిస్తావా?
ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. చైత్ర, డాటర్ ఆఫ్ బళ్ళారి ఇక్కడ.
Raj, betting Raj, matter of love ఇక్కడ. హమ్ ప్యార్ కే లియే కుచ్ భీ కరేగా.
ప్రేమ నాతో ఓడిపోతా.
డాక్టర్ పాప, గెలుపు తప్ప ఓటమి లేదు నా జీన్స్లో. ఏంటి వెళ్ళిపోతున్నావు? ఇంకో 5 నిమిషాలు నాతో మాట్లాడితే పడిపోతానని భయమా?
చూడు బస్తీ, కలర్ఫుల్ డ్రెస్సులతో 4 స్టెప్పులేసి కట్టింగ్ ఇచ్చినంత మాత్రాన పడిపోయే క్యారెక్టర్ కాదు చైత్ర. నీ జీన్స్లో ఏదో గెలుపుందంటున్నావు కదా, ఓ పంచే. I love you 3 పదాలు కాబట్టి 3 టెస్టులు పెడతా.
ప్రేమ్ పరీక్ష?
నువ్వేమైనా అనుకో,
నో ప్రాబ్లం, డిస్టింక్షన్లో పాస్ అవుతా.
రేపు మా ఫ్యామిలీ అంతా బర్త్డే షాపింగ్ కోసం జీవీకే మాల్కి వెళ్తున్నాం. అక్కడ నా పేరెంట్స్, సెక్యూరిటీ అందరి ముందు నాకు లవ్ లెటర్ ఇచ్చి ప్రపోజ్ చేయి. అప్పుడు ఆలోచిస్తాను నీ గురించి.
కొంపతీసి నన్ను మడతేయడానికి ప్లాన్ కాదు కదా?
All is fair in love and war కదా.
అంత ఇంగ్లీష్ నాకు తెలియదు కానీ నీకు లెటర్ ఇస్తా, నీ లవ్ బుక్లో మొదటి పేజ్ తెరిపిస్తా. కల్ మాల్ మే మిలేంగే.
బట్ ఆన్ వన్ కండిషన్, నువ్వు మా వాళ్ళని కొట్టినా మా వాళ్ళు నిన్ను కొట్టినా నువ్వు ఓడిపోయినట్టే.
పెట్టావా ఫిట్టింగు? ఓకే చల్ దేఖ్ లేంగే.
I wish you very bad luck. Bye.
Daddy, నాకేం ఇప్పిస్తావు?
నీ పుట్టినరోజుకి నీకు ఇప్పిస్తాను రా. ఓకే?
Thank you daddy.
Ray Ballari, Ray Ballari, Ray Ballari.
ఎవడ్రా నువ్వు?
అక్కడికి వచ్చి చెప్పనా, ఇక్కడ నుంచి చెప్పినా పర్వాలేదా?
రేయ్, వాడిని ఇలా పంపించండ్రా.
ఏంటి ఆ బళ్ళారి? ఈ సెక్యూరిటీ ఏంటి, ఈ రౌడీలేంటి, ఈ గన్నులేంటి, ఈ గస్తీ ఏంటి? బయటికి రావడానికి అంత భయమా?
రేయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు బే, బల్లారి. అయినా అదేంట్రా ఇంకే పేరు దొరకనట్టు ఊరు పేరు పెట్టుకున్నావు? మార్చుకో.
పుచ్చు లేచిపోద్ది.
రేయ్ గంతి, ఎవడ్రా నువ్వు?
రాజ్, బెట్టింగ్ రాజ్, ఆద్మీ కమ్ రిస్క్ జాదా.
అంకుల్, మీ అమ్మాయిని ఎప్పుడు కలిసానో, ఎక్కడ కలిసానో, ఎలా పడిపోయాను. నేను అందరిలా కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్. మీ అందరి ముందు మీ అమ్మాయికి ప్రపోజ్ చేయడానికి వచ్చాను. బేబీ, दूध में चावल मिले तो खीर कहते हैं और तुम जैसा प्रेमी मिले तो तकदीर कहते हैं। I love you.
తప్పుకోండి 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 తప్పుకోండి. దుబ్రి ఛానల్, దుబ్రి ఛానల్, తప్పుకోండి. సారీ సార్, ఇది దమ్ముంటే దుమ్ము లేపు అనే టీవీ రియాలిటీ షో సార్.
టీవీలో వస్తుంది డాడీ.
అవును.
Yes baby.
Sir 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 sir, సెలబ్రిటీకి shock అనే కార్యక్రమం సార్, సండే టీవీలో వస్తుంది సార్.
మీరు చాలా బాగా చేశారండి.
సారీ సార్, మీరు ఈ ప్రోగ్రామ్ లో స్పెషల్ పర్ఫార్మెన్స్ చేసి గెలుచుకున్నారు.
Surf Excel.
ఆగో, ఈ ప్రోగ్రామ్ డైరెక్టర్ ఎవడ్రా?
అదిగో sir.
Concept conceived and directed by V V Puri.
ఈ సర్ఫ్ ఎక్సెల్ వేసి ఈ నుత్తకండ్రా.
అమ్మా,
ఏంటి మీ ముక్కు మీద దెబ్బ తగిలింది?
అమ్మా, సర్ఫ్ ఎక్సెల్ ఉతుకుతూ నేనే కాలుదారి పడ్డా.
నీకు ఈ బాధ ఎందుకమ్మా, హాయిగా మా చెల్లి బట్టలు ఉతుక్కు బతకొచ్చు కదా.
నీ చెల్లి బట్టలు నేను ఉతకాలా?
ఏ
నీ చెల్లెలు వేసుకునేది బట్టలు అనుకుంటున్నావు బాబు, టెంట్లు గుడారాలు నాయనా. నీ చెల్లెలు బట్టలు నేను ఉతకలేను రోయ్.
ఎక్కడికి?
అక్కడ ప్రాక్టీస్ కి టైం అవుతుంది.
గుడ్. కాఫీ కాఫీ ఎల్లమ్మా. హాయ్ చేతు, నిన్న మనం ఇచ్చిన ట్విస్ట్ ఎలా?